Welcome to Shyam Institute daily current affairs 2024 September 8. Today current affairs మనకు హెడ్లైన్స్ గమనిస్తే, ఫస్ట్ వన్ 2024 అత్యంత వెచ్చని సంవత్సరము. సెకండ్ వన్ రోమేనియాలో 9 కోట్ల విలువైన రాయి గుర్తించారంట. నెక్స్ట్ వన్ ఈ గవర్నెన్స్ గోల్డ్ జాతీయ పురస్కారం 2024. అండ్ పోలీస్ ఫోర్స్లో మహిళలకు 33% రిజర్వేషన్. నెక్స్ట్ ప్రపంచ అక్షరాస్యత దినోత్సవం అనేది మనకున్న హెడ్లైన్స్ గమనిద్దాం. The first current affairs 2024 అత్యంత వెచ్చని సంవత్సరం అంటే 2024లో అత్యంత వెచ్చని సంవత్సరంగా గుర్తిస్తున్నారు. ఇక్కడ రీజన్స్ చూస్తామా? ఓకే, జనవరి నుంచి ఆగస్టు మధ్య 0.70 డిగ్రీ ఉష్ణోగ్రత పెరుగుదల. జనవరి నుండి ఆగస్టు మధ్య 0.70 డిగ్రీ ఉష్ణోగ్రత అంటే పెరిగిందంటే టెంపరేచర్ ఎక్కువైంది. మరి ఎవరు గుర్తించారు ఈ నివేదికనంటే ఐరోపాకు చెందిన C35 అంటే కోపర్నికస్ క్లైమేట్ చేంజ్ సర్వీస్ వెల్లడించారు. ఇటీవల కాలంలో 2024 అత్యంత వెచ్చని సంవత్సరంగా రిపోర్ట్ ఎవరు ఇచ్చారమ్మా? కోపర్నికస్ క్లైమేట్ చేంజ్ సర్వీస్ వారు ఇవ్వడం జరిగింది. మరి 1990 నుంచి 2020 సంవత్సరంతో సరాసరితో పోలిస్తే 70 డిగ్రీలు పెరిగిందంట. అంటే 1920 2020 సంవత్సరం సరాసరితో పోలిస్తే 70 డిగ్రీలు పెరిగిందంట, గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో వాతావరణంలో వస్తున్న మార్పుల గురించి గుర్తుపెట్టుకోవాలి. మనం 2024 మార్చి 23 ఎర్త్ అవర్గా ప్రకటించాం. Earth hour very very important అమ్మా. ఎర్త్ అవర్ అంటే వాతావరణంలో మార్పులు తీసుకురావడం కోసము, పర్యావరణాన్ని కాపాడడం కోసము మనకి 2024 మార్చి 23 ఎర్త్ అవర్గా ప్రకటించాం. అలాగే 2024 జూలై 22 దీనికి ఇంపార్టెన్స్ హాటెస్ట్ డే. హాటెస్ట్ డే గుర్తుపెట్టుకో. 2024 ఏ రోజున అత్యంత వేడి దినోత్సవంగా ప్రకటించారంటారమ్మా? జూలై 20. మరి ప్రపంచంలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదైన సంవత్సరం హైయెస్ట్ టెంపరేచర్ ఇన్ వరల్డ్ 1913 జూన్లో గుర్తించారు, 1913 జూన్లో గుర్తించారు. ఎక్కడంటే అమెరికాలోని కాలిఫోర్నియా డెత్ వ్యాలీ అనే ప్రాంతంలో, యుఎస్ఏలో కాలిఫోర్నియా డెత్ వ్యాలీ. మరి డెత్ వ్యాలీలో ఎంత ఉష్ణోగ్రత నమోదైంది అంటే గుర్తుపెట్టుకోవాలి, 56.7 సెల్సియస్ డిగ్రీలు, 56.7 డిగ్రీ సెల్సియస్. అంటే ఉష్ణోగ్రతను ఎప్పుడు కూడా దేనితో కొలుస్తారమ్మా? సెల్సియస్తో కొలుస్తారు. హైయెస్ట్ టెంపరేచర్ ఇన్ వరల్డ్ అయితే ఎప్పుడమ్మా? 1913 అమెరికాలో కాలిఫోర్నియా డెత్ వ్యాలీ 56.7 డిగ్రీ సెల్సియస్. మరి ఇండియాలో టెంపరేచర్, భారతదేశంలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది ఎప్పుడు అంటాడు? Highest temperature in India 2024 May month 52.3 degree Celsius, 52.3 degree Celsius. Very very important, గుర్తుపెట్టుకోవాలమ్మా. అంటే ఇటీవల కాలంలో అంటే వాతావరణంలో వస్తున్న మార్పుల గురించి మనకి ప్రశ్నలు అడుగుతాడు. అలాగే 2070 నాటికి ప్రపంచ దేశాలన్నీ కలిసి, 2070 నాటికి ప్రపంచ దేశాలన్నీ కలిసి కర్బన ఉద్గారాల రహితంగా అంటే వాతావరణంలో మార్పులు తీసుకురావడానికి జీరో కార్బన్ ఎమిషన్స్ లేదా నెట్ జీరో కార్బన్గా మారబోతుంది. దాంట్లో భాగంగా భారతదేశం 2040 నాటికి టార్గెట్ పెట్టుకుంది. చూద్దాం మరి, అంటే జీరో కార్బన్ ఎమిషన్గా అంటే దాదాపు ఒక 90% తీసుకొస్తామని ఇండియాకి టార్గెట్. ప్రపంచ దేశాలు అయితే 2070 నాటికి టార్గెట్ పెట్టుకున్నాయి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. పోటీ పరీక్షలు చాలా చాలా ఇంపార్టెంట్. అంటే దీంట్లోనే భాగంగానే కొన్ని రాష్ట్రాలు, కొన్ని దేశాలు దీన్ని ఫాలో అవుతున్నాయి, టెంపరేచర్ ఉష్ణోగ్రతల మార్పులు తీసుకురావాలనే ఉద్దేశంతో. అలా భారతదేశంలో తొలి ప్లాస్టిక్ రహిత గ్రామం, India first free plastic village, Sativara Jammu and కాశ్మీర్లో ఉందమ్మా, గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి ఏమైనా రిపోర్ట్స్ ఉంటే ఎవరు ఇచ్చారో ఆ రిపోర్ట్స్ ఏంటనేది గుర్తుపెట్టుకోవాలి. పోటీ పరీక్షలు చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ current affairs గమనిస్తే రోమేనియాలో 9 కోట్ల విలువైన రాయి గుర్తింపు. రోమేనియా దేశంలో దీని గురించి మాట్లాడాలంటే ఒక బామ్మగారు ఒక సముద్రంలో దొరికిన ఒక రాయి అనుకున్నారు. ఆ రాయిని తీసుకొచ్చి తన ఇంటి గుమ్మం ముందు ఒక వాకల ముందు అంటే రాయి వేయడం జరిగింది. ఈ రాయి ఎప్పటి నుంచో ఉంది, ఆమెకు తెలియదు అది బంగారం అని. ఒకసారి అనుకోకుండా ఆ బామ్మ ఇంట్లో దొంగలు పడ్డారు. బామ్మగారు ఉన్న ఇంట్లో ఉన్న బంగారం కానీ డబ్బులు కానీ దొంగిలించారు, కానీ ఆ రాయిని వారు కూడా చెక్ చేయలేకపోయారు, అంతకన్నా బంగారం అని. ఆ బామ్మ చనిపోయిన కొంతకాలం తర్వాత కొంత శాస్త్రవేత్తలు అది ఏంటి అని గుర్తించారు. శాస్త్రవేత్త గుర్తించారు. బామ్మకున్న కుమారుడు కూడా ఏంటి మా అమ్మగారు పెట్టిన రాయి ఏంటి అసలు అలాగే ఉండిపోయింది అనేది వాకలి మెట్టిగా అంటే బామ్మగారు పెట్టారు. తర్వాత అది ఒక బంగారం అయింది. అద్భుతమైనగా ఇటీవల కాలంలో వార్తలు వచ్చింది. చూద్దాం. ప్రపంచంలోనే అతిపెద్దదైన అంబరాల్లో విలువైన శిల ఒక్కదానిగా గుర్తించారు దీన్ని. ఓకే, రోమేనియాలోని మ్యూజియం ఆఫ్ బుజావ్ అధికారులు దీన్ని వెల్లడించారు. దీని గురించి చెప్పడం జరిగింది. మరి ఎక్కడ దీన్ని అంటే బయటికి వెలికి తీసారంటే రోమేనియాలో కోల్డీ గ్రామంలో. మరి పోలాంద్కు చెందిన నిపుణులు 3.5 కిలోల రాయిని అంబర్గా గుర్తించారు. ఏ శాస్త్రవేత్త గుర్తించారమ్మా? పోలాండ్కు చెందిన నిపుణులు 3.5 కిలోల రాయిని అంబర్గా గుర్తించారు. దీని వయసు 7 కోట్ల సంవత్సరాలు ఉంటుందని అంచనా వేశారు. అంటే గుర్తించింది ఎవరు? పోలాండ్కి చెందిన శాస్త్రవేత్తలు. దాని గురించి బయటికి చెప్పింది ఎవరమ్మా అంటే రోమేనియా మ్యూజియం వారు, గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ అంబర్ అనేది ఒక బంగారంతో సమానము. దీన్ని ఎలా గుర్తించవచ్చు, అసలు ఎలా తయారవుతుంది అంటే చెట్ల నుంచి వచ్చే ఒక రకమైన స్రావం గట్టిపడి వేల సంవత్సరాల తర్వాత అంబర్గా మారుతుందంట. చెట్ల నుంచి వచ్చే ఒక స్రావం అంటారు కదా, ఆ స్రావము కిందకి పడిన తర్వాత ఒక బంగారం గంజలా మారుతుంది, అంబరంగా మారుతుంది. ఇటీవల కాలంలో గుర్తించారు శాస్త్రవేత్తలు. అయితే చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో వచ్చిన కొన్ని శిలలు కానీ కొన్ని శాసనాలు కానీ వార్తలు వచ్చిన ఇంపార్టెన్స్ మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. మీకు ఆల్రెడీ రీసెంట్గా చెప్పాం, ఓకేనమ్మా. శేషాచలం అరుదైన బంగారు బలి. ఇటీవల కాలంలో శేషాచలం అనే ప్రాంతంలో ఒక అరుదైన బల్లి దొరికింది, ఒక బంగారు బల్లి. ఆ బంగారు బల్లి పేరేమో గోల్డెన్ గెక్కో. గోల్డెన్ గెక్కో అనే బల్లి ఆంధ్రప్రదేశ్లో శేషాచలం అనే ప్రాంతంలో లభించింది, ఓకేనా. అలాగే Sri Lanka, next one Sri Lanka pseudo pilatus అనే ఒక కప్ప శేషాచలంలో లభించింది, ఓకేనా. శ్రీలంక సూడో పిలేటస్. అలాగే అకాంటా సిఏ ఫ్లోగాకాంటస్, ఓకేనా. అకాంటా సిఏ ఫ్లోగా కాంటస్, ఇది 13 రకాల మొక్కలు నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్లో లభించింది, ఓకే. అరుణాచల్ ప్రదేశ్లో లభించాయి. అలాగే తూర్పు గంగ శాసనాలు ఇటీవల కాలంలో జామి అనే ప్రాంతంలో విజయనగరంలో లభించాయని గుర్తుపెట్టుకోవాలి. అంటే త్రిపురాంతక స్వామి ఆలయంలో లభించాయి. ఇటీవల కాలంలో తూర్పు గంగ శాసనాలు విజయనగరంలో జామి అనే ప్రాంతంలో లభించాయి, గుర్తుపెట్టుకోవాలమ్మా. అంటే ఇక్కడ వార్తల్లో ఉన్నవి గుర్తుపెట్టుకోవాలి. అంటే శేషాచలం అరుదైన బంగారు బల్లి గోల్డెన్ గెక్కో అండ్ శ్రీలంక సూడోఫిలేటస్ అంటే కప్ప, ఇది శేషాచలం లభించింది. అలాగే అకాంటా సిఏ ఫ్లోగా కాంటస్ అంటే 13 రకాల మొక్కలు అరుణాచల్ ప్రదేశ్లో లభించాయి. అండ్ తూర్పు గంగ శాసనాలు జామీలో విజయనగరం జిల్లాలో లభించాయి. అలాగే 9 కోట్ల విలువైన రాయి, 9 కోట్ల విలువైన రాయి ఇటీవల కాలంలో ఎక్కడ గుర్తించామా? రోమేనియా, ఓకేనా. ఓకే, నెక్స్ట్ current affairs e governance gold జాతీయ పురస్కారం 2024. మరి ఎందుకు వచ్చిందంటే ఇక్కడ బాలల యొక్క వయసు, బాలల యొక్క శారీరక మానసిక పెరుగుదలతో పాటుగా వారు తీసుకునే ఆహారంలో మంచి క్వాలిటీ ఉండే ఫుడ్ తీసుకోవడం, అంటే WHO ప్రకటించిన ప్రామాణిక నిబంధనలు పాటిస్తూ ఉన్న అంటే సంస్థలకు లేదా పథకాలకు కార్యక్రమాలకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ గవర్నెన్స్ గోల్డ్ జాతీయ పురస్కారం 2024 గమనించాలమ్మా. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ అమలు చేస్తున్న పోషణ్ ట్రాకర్ కార్యక్రమానికి అంటే శిశువుల యొక్క పెరుగుదల గురించి, వారు తీసుకున్న ఆహార నియమాల గురించి ఇవన్నీ పాటించడానికి అంటే అవార్డు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ 6 ఏళ్ల వయసు అంటే 6 సంవత్సరాల వయసు, 0 నుంచి 6 సంవత్సరాల గల పిల్లలు ఆరోగ్యం మరియు శ్రేయస్సులు ముఖ్యమైన ముఖ్యమైన చర్యలు తీసుకుంటుంది. అందువలన ఈ అవార్డు ఇవ్వడం జరిగింది పోషన్ ట్రాకర్ కార్యక్రమానికి. 2024 ఈ గవర్నెన్స్ గోల్డ్ జాతీయ పురస్కారము. ఇది ముఖ్యంగా ఏం చేస్తుందంటే పిల్లల పోషకాహార అభివృద్ధిని రియల్ టైం పర్యవేక్షణ మరియు పిల్లల ఆరోగ్య భవిష్యత్తు నిర్ధారిస్తుంది. ICDS కార్యక్రమం అంటాం, ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ స్కీమ్. ఓకేనా, ICDS integrated child development scheme. ఈ సంస్థ కూడా పిల్లల యొక్క ఆరోగ్యం గురించి, వారు తీసుకున్న ఆహార నియమాలు, తల్లి తీసుకున్న ఆహారం ఏంటి అంటే వారి యొక్క పిల్లల యొక్క అభివృద్ధి గురించి బట్ ఈ సంస్థ కూడా ఎంతగానో కృషి చేస్తుందని గుర్తుపెట్టుకోవాలి. ICDS అనే కార్యక్రమం 1975లో తీసుకురావడం జరిగింది. ఇలా ఇటీవల కాలంలో వస్తున్న అవార్డుల మీద అంటే ఏ సంస్థలకి ఇచ్చారు, వార్తల్లో ఉన్న అంశాలు అనేది ఒక పేపరు అంటే పట్టుకొని కాకుండా ఒక బుక్ రాసుకుంటే మనం చాలామంది పేపర్లో రాసి పక్క తీసేస్తాం. అలా కాదన్న, నోట్స్ రెగ్యులర్గా ఫాలో అవుతాయి. ఇక్కడ కంటెంట్ గమనించాలి, ఈ కంటెంట్లో మ్యాటర్ ఏంటి. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అనేది ప్రపంచంలో అన్ని పోటీ పరీక్షలు ఉపయోగపడుతుంది. కానీ కంటెంట్ వైజ్గా తీసుకుంటే ఇప్పుడు ఎందుకంటే పోటీ పరీక్షలో గతంలో లాగా డైరెక్ట్ క్వశ్చన్స్ రావలేదు. అంటే కంటెంట్కి ప్రామాణికమైన అంశాలు తీసుకొని మనకి ఇవ్వడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ, పోలీస్ ఫోర్స్లో మహిళలకు 33% రిజర్వేషన్. ఓకేనా, పోలీస్ ఫోర్స్లో మహిళలకు 33% రిజర్వేషన్. మరి ఏ రాష్ట్రం తీసుకొచ్చింది ఇటీవల అంటే రాజస్థాన్. ఇటీవల కాలంలో రాజస్థాన్ ప్రతి దాంట్లో వార్తల్లో ఉందని గుర్తుపెట్టుకోవాలి. రాజస్థాన్ రాష్ట్రంలో మనకి ఓం ఆకారంలో ఒక దేవాలయాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రపంచంలోనే తొలిసారిగా ఓం ఆకారంలో ఒక దేవాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేస్తారంటే రాజస్థాన్ పాలి అనే ప్రాంతంలో దీన్ని ఏర్పాటు చేస్తారనేది మనం గుర్తుపెట్టుకోవాలేమో. నెక్స్ట్ ఇటీవల కాలంలో రాజస్థాన్లో తరంగ శక్తి 2 అనే ఒక నావీ విన్యాసం కూడా రాజస్థాన్లో జరుగుతుంది. నావీ విన్యాసం కూడా జరుగుతుందని గుర్తుపెట్టుకో రాజస్థాన్లో. రీసెంట్గా రాజస్థాన్ రాయల్స్ కోచ్గా రాజస్థాన్ రాయల్స్ కోచ్గా ఎవరు వచ్చారమ్మా? ద్రావిడ్, అంటే రాహుల్ ద్రావిడ్ వచ్చారమ్మా. రాహుల్ ద్రావిడ్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతం రాజస్థాన్ యొక్క సీఎం భజన్ లాల్ శర్మ, భజన్ లాల్ శర్మ అనేది గుర్తుపెట్టుకోవాలి. భజన్ లాల్ శర్మ రాజస్థాన్ సీఎంగా పనిచేస్తున్నారు. మరి రాజస్థాన్ యొక్క గవర్నర్ గమనిస్తే హరిభౌ బగాడే రాజస్థాన్ యొక్క గవర్నర్గా పనిచేస్తున్నారు. ఇటీవల కాలంలో పోలీస్ ఫోర్స్లో మహిళలకు 33% రిజర్వేషన్ ఇచ్చింది ఎవరమ్మా? రాజస్థాన్ గవర్నమెంట్ అని గుర్తుపెట్టు. రాజస్థాన్ అంటే పాలి అనే గ్రామం గుర్తు రావాలి. ప్రపంచంలో తొలిసారిగా ఓమాకారంలో దేవాలయాన్ని ఏర్పాటు చేస్తారని గుర్తుపెట్టుకోవాలి. అండ్ తరంగ శక్తి అనే ఒక నావీ విన్యాసం కూడా జరుగుతుంది రాజస్థాన్లో. ఇలా వార్తల్లో వచ్చిన అంశాలు పెట్టి దాన్ని లింక్ చేసుకోవాలి మనం. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ, ప్రపంచ అక్షరాస్యత దినోత్సవం. మరి దీని యొక్క థీమ్ గమనిస్తే 2024 థీమ్ అంటే ప్రొమోటింగ్ మల్టీలింగ్వల్ Education literacy for mutual understanding and peace. మరి ఈ ప్రపంచ అక్షరాస్యత దినోత్సవాన్ని ఎప్పటి నుంచి జరుపుకున్నాం అంటే తొలిసారిగా 1967 జరుపుకున్నామా, అంటే 1967 నుంచి జరుపుకుంటున్నాం. మరి యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి, ఓకేనా, యుఎన్ఓ అనే సంస్థ 1990ను ఏ విధంగా ప్రకటించిందంటే అంతర్జాతీయ అక్షరాస్యత సంవత్సరంగా ప్రకటించింది. అంతర్జాతీయ అక్షరాస్యత సంవత్సరంగా ప్రకటించింది. ఓకేనా. 2011 అంటే 2011 జనాభా లెక్కల ప్రకారము భారతదేశంలో 2011 జనాభా లెక్కల ప్రకారము 2011 జనాభా లెక్కల ప్రకారము భారతదేశంలో మొత్తం అక్షరాస్యత ఎంతంటే 74% గుర్తుపెట్టుకోవాలి, 74%. భారతదేశంలో అక్షరాస్యత ఎక్కువగా సాధించిన రాష్ట్రం ఏంటంటే కేరళ. 2011 జనాభా లెక్కల ప్రకారము కేరళ యొక్క అక్షరాస్యత మొత్తం ఏంటంటే గమనించడము 94%. 2011 జనాభా లెక్కల ప్రకారము భారతదేశంలో మొత్తం అక్షరాస్యత ఎంతమ్మా అంటే 74%. 2011 లెక్కల ప్రకారం భారతదేశంలో ఏ రాష్ట్రం ఎక్కువ అంటే గమనించాలి కేరళ, అంటే 94%. భారతదేశంలో 100కి 100% 100% అంటే online ఎడ్యుకేషన్ అందిస్తున్న గ్రామం, అంటే డిజిటల్ అక్షరాస్యతని అందిస్తున్న ఒక గ్రామం పేరే గుర్తుపెట్టుకోమా అంటే పుల్లంపార. పుల్లంపార భారతదేశంలో సంపూర్ణంగా డిజిటల్ అక్షరాస్యతను అందిస్తుంది, online ద్వారా ఎడ్యుకేషన్ అందిస్తున్న ఒక గ్రామం పేరు పుల్లంపార. పుల్లంపార కేరళలో ఉందని గుర్తుపెట్టుకో, కేరళ. ఓకేనా. అంటే ప్రపంచ అక్షరాస్యత దినోత్సవం అంటే సెప్టెంబర్ 8వ తారీఖు గుర్తు రావాలి. జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం నేషనల్ ఉమెన్స్ టీచర్స్ డే జనవరి 3 గుర్తుపెట్టుకోవాలి. జాతీయ విద్యా దినోత్సవం నేషనల్ ఎడ్యుకేషన్ డే నవంబర్ 11 గుర్తుపెట్టుకోవాలి, నవంబర్ 11. ఓకేనా. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, అంతర్జాతీయ పోలీసు సహకార దినోత్సవం, కానీ international day of police cooperation, ఇది సెప్టెంబర్ 7వ తారీఖున జరుపుకుంటారు. సెప్టెంబర్ 7వ తారీఖున జరుపుకుంటారని గుర్తుపెట్టుకోవాలి. 2024 థీమ్ అమ్మ strengthening the rule of law. మరి తొలిసారిగా ఎప్పుడు జరుపుకున్నాం అంటే 2023లో అంతర్జాతీయ పోలీసు సహకార దినోత్సవాన్ని జరుపుకోవడం కారణం ఎప్పటి నుంచి ఇది అమల్లోకి వచ్చిందంటే 2023 నుంచి. మరి ఎవరు ప్రకటించారు అంటే 2022 డిసెంబర్ 16న యుఎన్ఓ జనరల్ అసెంబ్లీ ఆమోదించింది. ఎందుకు అంటే ఒకసారి మనకి ఇంటర్పోల్ అంటామా, ఇంటర్పోల్ INTR pole, Interpol ఈ ప్రపంచంలో ఉన్న ఒక పోలీసు వ్యవస్థ, ప్రపంచంలో సైబర్ క్రైమ్స్ని అరికట్టే ఒక ఆర్గనైజేషన్. ఈ సంస్థ 1923 సెప్టెంబర్ 7వ తారీఖున ఏర్పాటైంది. 2023 సెప్టెంబర్ 7 నాటికి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 2023 నుంచి జరుపుకుంటున్నారు దీన్ని. మరి ఇంటర్పోల్ యొక్క హెడ్ క్వార్టర్ గమనిస్తే లయన్, లయన్ అంటే మళ్ళీ బాలకృష్ణ మూవీ కాదన, లయన్ ఎక్కడ ఉందంటే ఫ్రాన్స్. ప్రస్తుతం ఇంటర్పోలులో సభ్య దేశాల సంఖ్య 196. అంటే ప్రస్తుతం ఇంటర్పోల్లో సభ్య దేశాల సంఖ్య 196. అంటే ప్రస్తుతం ఇంటర్పోల్ ప్రెసిడెంట్ ఎవరంటారమ్మా? Interpol president Ahmad Nasser Al Raisi అనే వ్యక్తి ఉన్నారు. ప్రస్తుతం ఇంటర్పోల్ యొక్క ప్రెసిడెంట్ ఎవరున్నారమ్మా? అహ్మద్ నసీర్ ఆల్ రైసీ. మరి ఇంటర్పోల్ అనేది ప్రపంచంలో సైబర్ క్రైమ్స్ని మరియు అంతర్జాతీయ పరంగా జరుగుతున్న నేరాలను అరికడుతుంది. మరి భారతదేశంలో జరుగుతున్న సైబర్ క్రైమ్స్ని మరియు నేరాలను అరికట్టే ఒక సంస్థ సిబిఐ అని పిలుస్తాం, Central Bureau of Investigation. CBI 1963లో ఏర్పడింది. ఓకే, 1963లో ఏర్పాటు చేశారు. ప్రస్తుతం సిబిఐ యొక్క డైరెక్టర్ జనరల్ ప్రవీణ్ సూడ్ అనే వ్యక్తి ఉన్నాడు. ఇలా లింక్ చేసి చదువుతూ ఉండాలి. మరి సిఐఎస్ఎఫ్ అంటాం, సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్. సిఐఎస్ఎఫ్కి ఒక మహిళా డైరెక్టర్గా పనిచేసేవారు గతంలో నేనా సింగ్ అనే వ్యక్తి పనిచేసేవారు. ప్రస్తుతం ఇటీవల కాలంలో రీసెంట్గా సిఐఎస్ఎఫ్ డైరెక్టర్ జనరల్గా వచ్చింది ఎవరంటే రాజ్వేందర్ సింగ్ భట్టి. రాజ్వేందర్ సింగ్ భట్టి సిఐఎస్ఎఫ్ 1969లో ఏర్పాటు చేస్తారు. దీనికి ప్రధాన కార్యం న్యూఢిల్లీ. ఇటీవల కాలంలో BSF border security force, border security force ఎవరు వచ్చారమ్మా అంటే చైర్పర్సన్గా దల్జిత్ సింగ్ చౌదరి. ఓకే, దల్జిత్ సింగ్ చౌదరి. సిఐఎస్ఎఫ్ అయితే రాజ్వేంద్ర సింగ్ భట్టి, బిఎస్ఎఫ్ అయితే దల్జిత్ సింగ్ చౌదరి. అలాగే మనకి సిఎస్ఐఆర్ గుర్తుపెట్టుకోవాలి, అంటే Council of Scientific Industrial Research, CSIR director general Nallathambi Kalai Selvi. Nallathambi Kalai Selvi. ఇది 2023లో జరిగిన ap constable prelims అడిగాడమ్మా. CSIR director general past women director general ఎవరమ్మా? నల్లతంబి కలై సెల్వి. ఇలా వార్తల్లో వచ్చిన లింక్ చేస్తూ చదువుతూ ఉండాలి. ఓకే, ఇంటర్పోల్ అనే సంస్థ ఎప్పుడు వచ్చిందమ్మా? 1923. ప్రస్తుతం ఇంటర్పోల్ సభ్య దేశాలు ఎన్ని ఉన్నాయి? 196. సిబిఐ అంటే Central Bureau of Investigation. Present head ఎవరున్నారు అంటే ప్రవీణ్ సూడ్. ఓకేనా? 2022 డిసెంబర్ 16న యుఎన్ఓ జనరల్ అసెంబ్లీ ఆమోదించింది దేన్నమ్మా? అంతర్జాతీయ పోలీసు సహకార దినోత్సవాన్ని. యుఎన్ఓ అంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్. యుఎన్ఓలో ప్రధానంగా 6 ఉంటాయి, 6 ఉంటాయి. సాధారణ సభ, భద్రత మండలి, ధర్మకర్త మండలి, సాంఘిక ఆర్థిక మండలి, అంతర్జాతీయ న్యాయస్థానం, సచివాలయం. ప్రస్తుతం UNO secretary general Antonio Guterres. Antonio Guterres. UNO అధికార భాషలు 6 ఉంటాయమ్మా. Arabic, Chinese, English, French, Russian, Spanish. యుఎన్ఓలో ప్రస్తుతం సభ్య దేశాల సంఖ్య 193, 193 ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ current affairs, అమెరికా దేశంలో జంతు ప్రమేయం లేని మొదటి బర్డ్ ఫ్లూ. మనకి బర్డ్ ఫ్లూ కేసు అనేది జంతువులు మరియు పక్షుల ద్వారా వ్యాపిస్తుంది. ఇది జంతువులతో కానీ పక్షులతో సంబంధం లేకుండా రావడం జరిగింది ఇటీవల కాలంలో. ఏ దేశం అంటే అమెరికా దేశంలో. ఇక్కడ బర్డ్ ఫ్లూ కేసు అనేది ఒక వైరస్ వల్ల వస్తుందమ్మా. ఓకే, H5N1 అనే ఒక వైరస్ వల్ల వ్యాపిస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. మరి ఇటీవల అమెరికా దేశంలో జంతు ప్రమేయం లేదా సంబంధం లేని మొదటి బర్డ్ ఫ్లూ కేసు. ఇటీవల అమెరికాలో జంతు ప్రమేయం లేదా సంబంధం లేని మొదటి బర్డ్ ఫ్లూ కేసు గుర్తించారు. ఎక్కడంటే మిస్సౌరీ చెంది ఈ వ్యక్తి ప్రస్తుతం డిశ్చార్జ్ అయినట్లు Center for Control and Diseases Missouri చెందిన ఈ వ్యక్తి ప్రస్తుతం డిశ్చార్జ్ అయినట్లు Center for Control and Disease Prevention మరియు మిస్సౌరీ డిపార్ట్ ఆఫ్ హెల్త్ మరియు సీనియర్ సర్వీసెస్ తెలిపారంట, పెట్టుకోవాలి. అయితే ఇటీవల కాలంలో వచ్చిన వ్యాక్సిన్స్, వైరస్లు చాలా చాలా ఇంపార్టెంట్ వార్తల్లో, ఎందుకంటే గ్యారెంటీగా పోటీ పరీక్షలు వస్తాయి. ఇటీవల కాలంలో మన భారతదేశంలో నిస్సా వైరస్ వార్తల్లో ఉంది. ఇటీవల కాలంలో భారతదేశంలో నిఫా వైరస్ అనేది వార్తల్లో ఉంది. నిఫా వైరస్ ఏ రాష్ట్రం అంటే కేరళ అని గుర్తుపెట్టుకోవాలి, కేరళ. అలాగే చాందీపూర్ వైరస్ కూడా వార్తలో ఉందమ్మా. చాందీపూర్ వైరస్ అంటే ఏ రాష్ట్రం అంటే గుజరాత్ అని గుర్తుపెట్టుకోవాలి, గుజరాత్. అలాగే మంకీ పాక్స్ అది ఎంపాక్స్ అనేది ఆఫ్రికా ఖండాలో ఎక్కువగా విస్తరిస్తుంది, ఆఫ్రికా ఖండాలో. ఓకే, భారతదేశంలో తొలిసారిగా India first Covid virus ఎక్కడ వచ్చిందమ్మా? కేరళలో వచ్చిందని తెలుసమ్మా, కేరళ. కోవిడ్ తర్వాత ఒమిక్రాన్ కూడా వచ్చింది వార్తలకు, Omicron. India first Omicron case అయితే కర్ణాటక గుర్తుపెట్టుకోవాలి. భారతదేశంలో తొలిసారిగా ఒమిక్రాన్ కేసు అయితే కర్ణాటక గుర్తుపెట్టుకోవాలి. ఇలా వార్తల్లో ఉన్నాయి గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం ఏమని చెప్పామా, బర్డ్ ఫ్లూ కేసు ప్రపంచంలో తొలిసారిగా ఏ దేశంలో గుర్తించారంటే చైనా దేశంలో గుర్తించారు. చైనా దేశంలో 1990లో గుర్తించారు. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే స్వచ్ఛ వాయు సర్వేక్షణ అవార్డు 2024 భారతదేశంలో మనము చెప్పుకుంటాం. భారతదేశంలో ఇండోర్ అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఇండోర్ని స్వచ్ఛ అనే పరిరక్షణ ఒక ప్రాంతంగా గుర్తిస్తారు. ఇండియన్ క్లీనిస్ట్ అవార్డు కూడా దాదాపుగా ఒక 7 సార్లు రావడం జరిగింది. భారతదేశంలో అతి పరిశుభ్రమైన నగరంగా ఇండోర్ని పిలుస్తారు. ఇటీవల కాలంలో ఇండోర్ నగరం కూడా వార్తల్లోకి వచ్చింది. ఒకే రోజున ఏకకాలంలో 24 గంటల్లో 12 లక్షల మొక్కలు నాటి గిన్నిస్ రికార్డు కూడా సాధించిందని మాట్లాడుకున్నాం. 12 లక్షల మొక్కలు నాటి ఏకకాలంలో ఒకే ఒక రోజున ఇటీవల కాలంలో ఏ ప్రాంతం లేదా ఏ గ్రామం వార్తల కోసం ఇండోర్ గిన్నిస్ రికార్డ్ సాధించింది. మనకి స్వచ్ఛ వాయు సర్వేక్షణ అవార్డు 2024 గమనిస్తే నేను 2024 స్వచ్ఛ వాయు సర్వేక్షణ అవార్డులు కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ ప్రకటించారు. దీంట్లో అంటే భూపేంద్ర యాదవ్ మరియు రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ 9 నగరాలకు అందించారు. అంటే కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ మరియు రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ 9 నగరాలకు అందించారు. అంటే స్వచ్ఛ వాయు దివాస్ నాడు ఈ అవార్డును ప్రదానం చేస్తారు. ఓకేనా. నెక్స్ట్ NCAP అంటే నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాంలో మెరుగైన కాలుష్య రహిత గాలి కలిగి ఉన్న నగరాలకు ఈ అవార్డు అందించారు. అంటే పర్యావరణం పరంగా మంచిగా ఉండాలి, అంటే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్న వాతావరణంలో ప్రాంతాలను గుర్తించారు. మరి ఈ అవార్డును 3 కేటగిరీలు అందించారు. అంటే కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3. మరి ఫస్ట్ కేటగిరీ నగరాలు తీసుకుంటే సూరత్, జబల్పూర్ మరియు ఆగ్రా. అంటే జనాభా 10 లక్షల వరకు ఉన్నారమ్మా. 10 లక్షలు ప్లస్ జనాభా ఉన్న వారికి 10 లక్షలు జనాభా ఉన్న అంటే నగరాలను గుర్తించారు. నెక్స్ట్ కేటగిరీ 2 నగరాలు గుర్తిస్తే గమనించడము ఫిరోజాబాద్, నెక్స్ట్ అమరావతి, ఝాన్సీ. జనాభా 3 నుంచి 10 లక్షల వరకు ఉన్న ప్రాంతాలు. మరి కేటగిరీ 3 గమనిస్తే రాయ్ బరేలీ, నల్గొండ మరియు నల్గర్, జనాభా 3 లక్షల లోపు. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే కేటగిరీ 1 అంటే జనాభా 10 లక్షలు ప్లస్ ఉంటారు. అంటే కేటగిరీ 2 అంటే జనాభా 3 లక్షల నుంచి 10 లక్షల వరకు. కేటగిరీ 3 అంటే 3 లక్షల లోపు ఉన్న జనాభా నగరాలు. మరి ఈ నగరాలు మున్సిపల్ కమిషనర్లకు క్యాష్ ప్రైజ్ అండ్ ట్రోఫీ మరియు సర్టిఫికేట్ అందించారు. అంటే మున్సిపల్ కమిషనర్లకు క్యాష్ ప్రైజ్, ట్రోఫీ మరియు సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది ఆ జనాభా నగరాల్లో ఉన్న ప్రాంతాలకి. ఓకేనా. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా తుహిన్ కాంత పాండే. ఓకేనా. తుహిన్ కాంత పాండే ఆర్థిక కార్యదర్శిగా రావడం జరిగింది. ఓకే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే తుహిన్ కాంత పాండే ఆర్థిక కార్యదర్శిగా వచ్చారు. ఎవరమ్మా? తుహిన్ కాంత పాండే. ఎవరి స్థానంలో వచ్చారు అంటే టివి సోమనాథన్. టివి సోమనాథన్ స్థానంలో రావడం జరిగింది. ఈ టివి సోమనాథన్ అనేవారు 2024 ఆగస్టు పదవికాలం ముగిసింది. మరి ఇప్పుడు ఆర్థిక కార్యదర్శిగా ఎవరు వచ్చారంటే తుహిన్ కాంత్ పాండే. మరి తుహిన్ కాంత్ పాండేను ఆర్థిక కార్యదర్శిగా కేంద్ర కేబినెట్ నియామకాలు కమిటీ నియమించింది. మరి ఈయన ఒడిశా క్యాడర్ 1987 బ్యాచ్ IAS అధికారి. మరి ఈయన ప్రస్తుతం DIPAMCలో పనిచేస్తున్నారు కార్యదర్శిగా. DIPAMC అంటే ఫుల్ ఫామ్ గుర్తుపెట్టుకోమని department of investment and public asset management. Department of investment and public asset management కార్యదర్శిగా పనిచేస్తున్నారు.
మనం ఆర్థిక సంఘం అంటాం, అంటే ఫైనాన్స్ కమిషన్. భారత ఆర్థిక సంఘము, భారత ఆర్థిక సంఘము 1951లో ఏర్పడింది, 1951. మరి ఆర్థిక సంఘం భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ప్రకారము వస్తుందంటే ఆర్టికల్ 280 ప్రకారము. ఆర్థిక సంఘం యొక్క చైర్మన్ పదవి కాలం 5 years. మరి ఇటీవల కాలంలో 16వ ఆర్థిక సంఘం చైర్మన్ నియమించారు. 16వ ఆర్థిక సంఘం చైర్మన్, 16వ ఆర్థిక సంఘం చైర్మన్గా ఎవరు వచ్చారమ్మా? అరవింద్ పనగాడియా. అరవింద్ పనగాడియా. అరవింద్ పనగాడియా 2026 ఏప్రిల్ 1 నుంచి పనిచేస్తారు. ఆర్థిక సంఘం యొక్క చైర్మన్ పదవి కాలం 5 years, అంటే 2026 ఏప్రిల్ నుంచి 2031 అంటే మార్చి వరకు పనిచేస్తారు అరవింద్ పనగాడియా. ప్రస్తుతం ఆర్థిక సంఘం చైర్మన్గా పనిచేస్తుంది ఎన్కే సింగ్. అంటే 15వ ఆర్థిక సంఘం చైర్మన్గా ఎన్కే సింగ్ పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు 15 మంది పనిచేస్తారు. 16వ వ్యక్తి నియమించారు. 16వ వ్యక్తి ఎవరమ్మంటే అరవింద్ పనగాడియా. ఆర్థిక సంఘంలో చైర్మన్తో పాటు సభ్యులు కూడా ఉంటారు. ప్రస్తుతం 16వ ఆర్థిక సంఘం సభ్యులు నియమించారు ఇటీవల కాలంలో. దాంట్లో ఫస్ట్ వన్ గమనిస్తే Shri Ajay Narayan Jha, second one Shri Annie George Mathew, third one doctor Niranjan Rajadhyaksha, fourth one Soumyakanti Ghosh. Shri Ajay Narayan Jha, Shri Anna George Mathew, doctor Niranjan Rajadhyaksha, fourth one Soumyakanti Ghosh. ఇక గమనించవలసింది ఏంటంటే ఆర్థిక సంఘం చైర్మన్ అయితే ప్రస్తుతం ఎన్కే సింగ్, అప్కమింగ్ ఎవరు వస్తున్నారంటే అరవింద్ పనగాడియా. ఆర్థిక శాఖ మంత్రి అయితే మాత్రం నిర్మలా సీతారామన్, ఆర్థిక కార్యదర్శి అయితే తుహిన్ కాంత్ పాండే. ఇప్పటి వరకు ఎంతమంది పనిచేశారంటే 15 మంది. 15 మంది మీకు ఎకానమీలో వస్తుంది. First one KC Niyogi, K Santhanam, AK Chanda, Rajamannar, Mahavir Tyagi, Kasu Brahmananda Reddy, Silawat, YB Chavan, NKP Salve, KC Pant, KM Khusro, C Rangarajan, Vijay Kelkar, YV Reddy, NK Singh. NK Singh తర్వాత ఎవరు వచ్చారు? అరవింద్ పనగాడియా. ఇలా 16 మంది పేర్లు గుర్తుపెట్టుకోవాలి వరుస క్రమంలో. ఈ క్రింది వారిలో ఎవరు పని చేయలేదు అంటారు, మీకు ఎకానమీలో సార్ చెప్తారు. ఓకేనా? ఓకే, ఇవి మన current affairs, today current affairs. Okay, అందరికీ బాగా ప్రిపేర్ అవ్వండి. అందరికీ all the best. Thank you.